హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు మట్టి పాత్రలో మొలక కూరాకు, వట్టి కూరాకు, పుల్లకూర అనమాట. మొలకాకు కూరాకు అది మొన్న తెచ్చున్నాను. సరే, అది బాగానే ఉంది ఫ్రెష్గా అని చెప్పని దాన్ని అయితే ఒట్టి కూరాకే వెనుపుకుంటాం అట్లా అని చెప్పని పెడుతున్నానండి మట్టి పాత్రలో. ఇంకైతే దానికోసం అయితే ఫస్ట్ నేను మట్టి పాత్రలోనే కూరాకు బాగా కడిగేసుకున్నాను. ఎర్రగడ్డ, టమాటా, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నాను. తెల్లగడ్డలు 4 వేసుకున్నాను అనమాట. పసుపు కొంచెం వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి అయితే ఉడకపెడుతున్నాను బాగా. ఈ విధంగా ఉడకపెట్టుకున్నాక ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా బాగుందో. ఇది ఎలా ఉంటుందంటే లేత కాడలు సన్నగా, ఆకు చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. మనకు ఉడికేటప్పుడు చాలా స్మెల్ మంచిగా వస్తుందండి, బాగుంటుంది. స్మెల్ అయితే ఈ విధంగా వస్తూ ఉంటుంది. సరే, ఇంకా బాగా ఉడికిన తర్వాత మనం అయితే ఇంకా రాళ్ళ సట్టిలోకి వేసుకొని వెనుపుకోవాలన్నమాట. బాగా రుద్దుకోవాలి, వచ్చేస్తుంది, బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. మొలకాకు దొరకడం కష్టం, ఇక్కడ మాకు దొరకదు. మార్కెట్లో బజారు మీద పనిగా వెళ్తే అక్కడ కనబడిందని తీసుకొచ్చాను. సరే, ఇంకా రాళ్ళ చెట్లు అయితే ఆ విధంగా బాగా రుద్దుకున్నానండి. ఈ విధంగా పిల్లలు అట్లట్లే కనబడితే తినరని చెప్పి బాగా అయితే రుద్దేశానమాట. ఇంకా దీన్ని ఒట్టి కూరాకు పుల్లకూర అని కూడా అంటాము. ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. అట్లా ఆకుగానే కనబడుతుంది, మంచిదే తింటే. పిల్లలు అయితే ఏరేస్తారు. ఇంకా నేను వాళ్ళకైతే బాగా నేనే కలిపి నోట్లో తినిపించేయాలి. నేను దీనికోసం అయితే తనిగా ఆయిల్ వేసుకొని బాండల్లో పోపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, ఇంగువ, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని తిరగబాతు చేసి కూరాకులో వేసుకున్నానండి. అంతా ఒకేసారి సెట్ చేయొచ్చు, కాకపోతే ఇంకా ఈ విధంగా చేద్దాము, ఒకేసారి మట్టి పాత్ర స్టవ్లో పెడితే ఏదైనా అవుతుందేమో అని నేను ఈ విధంగానే చేసుకుంటున్నాను. కొంచెం బాగా పాతపడేదాకా కొంచెం ఇలాగనే వాడుకోవాలి మట్టి పాత్రని. అలాగే పెట్టేసామనుకోండి కొంచెం క్రాక్ ఇచ్చే ప్రభావం జరుగుతుందన్నమాట మట్టి పాత్ర. అలా చేయకూడదు, అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా వాడేవాళ్ళు ఇలాగనే చేసుకోండి, చాలా రోజులు మన్నిక వస్తాయి మట్టి పాత్రలు. సరే, ఇంకైతే నాకు ఈరోజైతే మొలక కూరాకు పుల్లకూర, రైసు, మామిడికాయ ఆవకాయ పెట్టుకున్నాను. చకోడీలు అయితే తెచ్చారండి, పిల్లలు ఇష్టంగా తింటారని ఈరోజైతే ఇలా చేశానన్నమాట.